Sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, అమరావతి మళ్ళీ హాట్ టాపిక్గా మారింది ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో. ఇది సెల్ఫ్ డెవలప్మెంట్ క్యాపిటల్గా మారుతుంది. 60,000 కోట్లు అవసరం ఉంటాయి అని చెప్పి మళ్ళీ మరి నారాయణ గారు ప్రకటించారు. దాన్ని ఎట్లా చూడొచ్చు ఏంటి సార్?
రాష్ట్ర రాజధాని అమరావతి విషయంలో 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ కేంద్రంగా అమరావతి రాజధాని మహానగర కాన్సెప్ట్. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే తెలంగాణకు హైదరాబాద్ ఎలాగో, కర్ణాటకకు బెంగళూరు ఎలాగో, తమిళనాడుకు చెన్నై ఎలాగో, ఆంధ్రప్రదేశ్కు అలాంటి ఒక మహానగరం ఉంటే ఉపాధి మరియు ఆదాయ కేంద్రంగా మారుతుంది అనేది ప్రధానంగా వారు రాజధాని కాన్సెప్ట్ తీసుకొచ్చారు. రాజధాని కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు అనేక అభ్యంతరాలు వచ్చాయి. రాజధాని ఎక్కడ ఉండాలనేది చిన్న విషయం, కానీ ఎలాంటి నగరం ఉండాలనేది ప్రధాన అంశం. ఇప్పుడు 2024లో గెలిచిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పాత పద్ధతిలో ముందుకు వస్తున్నారు. అంటే ఇక్కడ రెండు అంశాలు, సెల్ఫ్ సఫిషియెంట్ రాజధాని అని చెప్తూ 60,000 కోట్ల రూపాయలు అవసరం ఏంటి, ఉందా అనేది ఒక మౌలికమైన ప్రశ్న. రాజధానిని రెండు ఫేసులుగా చూస్తున్నారు. ఫస్ట్ ఫేజ్ 60,000 కోట్లు, ఇంకొక 40,000 కోట్ల దాకా సెకండ్ ఫేజ్లో అవుతుందని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 1,00,000 కోట్లు పెట్టాల్సి వస్తుంది, అది పెట్టేసరికి పెరుగుతూ పోతూ ఉంటుంది అని చెప్పినాడు. వాళ్ళు చెప్పిన దానికి వీళ్ళు చెప్పిన దానికి తేడా ఏం లేదు, అంత అవసరం లేదని వాళ్ళు అన్నారు. కానీ వాళ్ళు వీళ్ళు చెప్తున్న లెక్క కూడా అదే. ఇప్పుడు 60,000 కోట్లు దేనికంటే ఫస్ట్ ఫేజ్ అంటే కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళది ప్రధానమైంది దాదాపు రైతులు మరియు ప్రభుత్వ భూమి, అసైన్డ్ అన్ని రకాల భూములు పోలరైజ్ చేసుకుంటే 52,000 ఎకరాలు జమకూడినాయి. దీంట్లో రాజధాని నగరం కాబట్టి రోడ్లు వీటి అన్నిటికీ పోను, పార్కులు అన్నిటికీ పోను, ఒక 30,000 ఎకరాల దాకా లోబడే, 30,000 ఎకరాల కన్నా ఇంకా తక్కువే, 28-26 వేల ఎకరాల దాకా ప్రభుత్వం చేతిలోకి వస్తుంది. దాంట్లో ఒక 10,000 ఎకరాలు రైతులకి తిరిగి చెల్లించాలి. అంటే వాళ్ళు భూమి ఇచ్చింది కాంపన్సేటివ్గా దాదాపు 27 సెంట్లు, 26 సెంట్లు అట్ట భూముల యొక్క స్వరూపాన్ని బట్టి ఇస్తారు. అంటే మొత్తం లెక్కేసుకుంటే ఒక్కొక్క ఎకరాకు
అదే డెవలప్మెంట్ చేసి ఇవ్వాలి అగ్రిమెంట్ ప్రకారం.
డెవలప్మెంట్ చేసి ప్లాట్ల రూపంలో ఇవ్వాలి. కమర్షియల్, అది కూడా కమర్షియల్ ఏరియాలో ఒక ప్లాటు ఒక ఎకరాకు, 2 ప్లాట్లు హౌసింగ్ ఏరియాలో ఇవ్వాలి. మరియు ఆ 10 ఏళ్ల పాటు ఒక్కొక్క ఎకరాకి 50,000 రూపాయలు పర్ ఇయర్ 10% పెంచుకుంటూ పోతూ కౌలు ఇవ్వాలి. ఇది ఒప్పందం. సరే, కౌలు ఇస్తున్నారు అటు ఇటుగా. ఇప్పుడు ప్లాట్లు ఇవ్వాలి అంటే వాళ్ళు ప్లాట్లు ఇవ్వాలంటే ఫస్ట్ బైఫర్కేషన్ జరగాలి కదా. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో మౌలిక వసతుల కల్పన, రోడ్లు, డ్రైనేజీ, ప్లాట్ల డివిజన్ ఇవన్నీ అయిపోతే ఒక 26 నుంచి 30 వేల ఎకరాలు ప్రభుత్వం చేతిలోకి వస్తుంది. 52,000 ఎకరాలు. దీంట్లో 10,000 ఎకరాల దాకా తిరిగి రైతులకు ఇవ్వాలి. ఇంకా మిగిలేది ఎంత? 16,000 నుంచి 20,000 ఎకరాలు.
ఈ 16,000 ఎకరాల్లో హైయెస్ట్ 10,000 ఎకరాలు ప్రభుత్వ అవసరాలు పెట్టుకుంటుంది. జనరల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఆఫీసులు కావచ్చు, ప్రభుత్వ సహజ సిద్ధమైన రాజధాని అవసరాల కోసం. ఇంకా మిగిలేది 6,000 నుంచి 10,000 ఎకరాలు. సరే, తెలుగుదేశం ప్రభుత్వం ఏమంటుందంటే 10,000 ఎకరాల దాకా మిగులుతుంది. ఈ 10,000 ఎకరాలు ప్లాట్ల రూపంలో ఉంటుంది. ఈ 10,000 ఎకరాల ప్లాట్లని ప్రజలకు అమ్ముతారు, పబ్లిక్ మార్కెట్లో అమ్ముతారు. అమ్మితే 1,00,000 కోట్లు వస్తాయని వాళ్ళ అంచనా. అంటే 10,000 ఎకరాలని, 10,000 ఎకరాలు విలువైన ప్లాట్స్ని దాని 1,00,000 ప్లాట్లు అనుకోండి, అమ్మితే దాదాపు 1,00,000 కోట్లు వస్తాయి అనేది వారి అంచనా. 1,00,000 కోట్లు వస్తే ఇప్పుడు 60,000 కోట్ల రూపాయల దాకా మౌలిక వస్తువులకి, ఇంకో 30-40 వేల కోట్ల రూపాయలు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ కావచ్చు, అవన్నీ కట్టడానికి ఇంకో ఖర్చు అవుతుంది. మొత్తం మీద 1,00,000 కోట్లు అయినా ఆ 1,00,000 కోట్లు తిరిగి ఈ 1,00,000 కోట్లతో జమకూరుస్తుందని అంటారు. ఇది దీన్ని సెల్ఫ్ సఫిషియెంట్ రాజధాని అంటారు. ప్రభుత్వం నుంచి పెట్టాల్సిన అవసరం లేదనేది వాళ్ళు చెప్పేది. ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళు చెప్పిందే నిజమనుకున్నా ఫస్ట్ ప్లాట్లు అమ్మితేనే కదా వస్తాయి డబ్బులు. ప్లాట్లు అమ్మాలంటే ఫస్ట్ బైఫర్కేషన్ జరగాలి. అంటే ఫస్ట్ ఫేజ్ పూర్తయితేనే ప్లాట్లు అమ్ముతావు. అంటే నీకు ప్లాట్ల రూపం వస్తేనే ప్రజలు కొంటారు. ప్లాట్ల రూపం రావాలి అంటే 60,000 కోట్లు పెట్టాలి. ఈ 60,000 కోట్లు ఎవరు పెట్టాలి? ఇది మౌలికమైన ప్రశ్న. 60,000 కోట్లు ఎందుకు అవుతుంది? గతంలో 42,000 కోట్లు, 48,000 కోట్లు వీళ్ళు ప్లాన్ రూపొందించారు. కానీ ఇప్పుడు 5 ఏళ్ళు దాటిన తర్వాత 60,000 కోట్లుగా మారింది. అంటే మొదటి 5 ఏళ్ళకే 15,000 కోట్లు పెరిగింది, పెరుగుతుంది. సహజంగా ఎస్టిమేషన్స్ సమయం దొరికే పెరిగేసరి పెరుగుతుంది. ఇప్పుడు 60,000 కోట్లు ఈ రోజు పెడితే 60,000 కోట్లు, మీకు అదే ఇంకో 5 ఏళ్ళ తర్వాత పెట్టారనుకో అది 70-80 వేల కోట్లు అవుతుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే ఈ రోజు 1,00,000 కోట్లు అనుకుంటున్నాం, కానీ 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో అది ఖర్చు పెడతాం కాబట్టి అది 3 లక్షల కోట్లు 4 లక్షల కోట్లు కూడా మారిపోతుంది అని అది అవుతుంది కూడా. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ పాయింట్, మీరు అనుకున్నటువంటి సెల్ఫ్ సఫిషియంట్ తిరిగి ప్రభుత్వానికి డబ్బులు రావాలంటే ఫస్ట్ 60,000 కోట్లు అయితే పెట్టాలి. అమ్మాలి కదా ప్లాట్లు, అమ్మాలంటే స్వరూపం రావాలి. అంటే 60,000 కోట్లు పెట్టాలనేది కన్ఫర్మ్. ఎవరు పెట్టాలి? ప్రభుత్వం పెట్టాలి. మళ్ళీ 1,00,000 కోట్లు వస్తాయా లేదా డౌట్ తెలీదు, అది గ్యారంటీ లేదు. ఈ 60,000 కోట్లు పెట్టేది మాత్రం గ్యారంటీ. ఆ తర్వాత 1,00,000 కోట్లు ఎప్పుడు వచ్చేది, అన్ని ప్లాట్లు ఎప్పుడు అమ్మాలంటే ఒక మహానగర కాన్సెప్ట్ ఆడుంటే మీరైనా నేనైనా ఎవరైనా కొంటారు ప్లాట్. అది రావాలంటే ఆడొక నిర్మాణాలు, ఆడొక వాతావరణం రావాలి. ఒక నగర కాన్సెప్ట్ రూపంలోకి రావాలి అంటే లాంగ్ టైం తీసుకుంటుంది. కాబట్టి ఆ 1,00,000 కోట్లు మీరు అనుకున్నట్టు రావడానికి కూడా సమయం పడుతుంది. కాబట్టి అంత లోపల 60,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం పెడితే దాని వడ్డీలు అవన్నీ ఎంత అవుతాయి? ఉదాహరణ ఇప్పుడు 15,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు ప్రపంచ బ్యాంక్ రిలేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి. ఈ 15,000 కోట్లు కూడా ఎప్పుడు ఇస్తారు? వన్ టైం ఇవ్వరు, బహుశా 3-4 నెలల్లో నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తారంట. ఫస్ట్ 3,000 కోట్లు, మళ్ళీ 4,000 కోట్లు, ఇట్లా ఆ 15,000 కోట్లు అవడానికి 2-3 ఏళ్ళు పడుతుంది. అంటే 2-3 ఏళ్ళు 15,000 కోట్లు పెడితే అది 30 సంవత్సరాల పాటు దానికి వడ్డీతో సహా చెల్లించాలి. మన అపార్ట్మెంట్ ఎట్టయితే చెల్లిస్తాం, 15,000 కోట్లు అంటే 45,000 కోట్లు దాకా చెల్లించాల్సి వస్తుంది. అంటే మనం ఆ ప్లాట్ లాగానే
ఆల్మోస్ట్ మీకు వన్ సోర్సే వస్తున్నట్టుగా సార్, వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం చూస్తే?
అంటే పాయింట్ ఏంటంటే ఈ 15,000 కోట్లతో మీరు అనుకున్నటువంటి ప్లాట్ డివిజన్ జరగదు కదా, మీరు అనుకున్నట్టు ప్లాట్లు అమ్మే పరిస్థితి రాదు కదా. రానప్పుడు 60,000 కోట్ల సంపద ఏదైతే తిరిగి అమ్మదారు వస్తుందో అది స్టార్టే కాదు, ఇది మాత్రం గ్యారంటీగా స్టార్ట్ అయిపోతుంది. ఆ రకంగా ఇది సెల్ఫ్ సఫిషియెంట్ రాజధాని ఎలా అవుతుందో ప్రభుత్వం చెప్పాలి. కాబట్టి ఇట్లాంటి ఆచరణలో సాధ్యంగాని ప్రకటనలు కాకుండా ప్రభుత్వం సరే రాజధాని విశాఖపట్నంలో అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్, రాయలసీమకి అన్యాయం ఇవన్నీ అయిపోయినాయి. 24 ఎన్నికలు మీరు స్పష్టంగా చెప్పారు, మీకు అనుకూలంగా ప్రజలు తీర్పిచ్చారు. ప్రభుత్వం ఏదైనా చేయదలుచుకుంటే ఆడ రాజధాని పెట్టదు. రాజధానికి ప్రధానమైన అవసరం ఏంటి? Number 1 administration, number 2 assembly, high court, Raj Bhavan, ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్, ఇవన్నీ ఉండాలి. వీటి కోసం కేంద్ర ప్రభుత్వం నేరుగా డబ్బులు ఇవ్వాలని విభజన చట్టంలో ఉంది. దాన్ని తెచ్చుకుంటే ఏదైనా జరుగుతుంది, కనీసం రాజధాని స్వభావం అన్న వస్తుంది. దాన్ని వదిలేసి వీళ్ళు మహానగర కాన్సెప్ట్కి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడు మహానగరం కావాలి, ఎప్పుడు ఈ ప్లాట్లు అమ్మాలి, కానీ ఇవి జరుగుతాయో జరగవో తెలియదు. రెండోది ఒకే ప్రభుత్వం ఉండదు, ఇలాంటి ఆలోచన కలిగిన ప్రభుత్వమే ఉండదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిది డిఫరెంట్ ఆలోచన, సరే జగన్ గారిది డిఫరెంట్ అని, మిగతా అమరావతిలో రాజధాని ఉండాలి అని కోరుకునే బీజేపీ కానీ, జనసేన కానీ, వామపక్షాలు కానీ, కాంగ్రెస్ కానీ ఈ కాన్సెప్ట్తో లేరు. ఏది ఈ మహానగర కాన్సెప్ట్తో లేరు. సరే జగన్మోహన్ రెడ్డి గారితే ఉల్టా కాన్సెప్ట్, కాసేపు పక్కన పెడదాం. మీరు అమరావతిలోనే మొత్తం రాజధాని ఉండాలని చెప్పుకునే మిగతా పార్టీలు కూడా ఈ మహానగర కాన్సెప్ట్కి వ్యతిరేకంగా ఉన్నాయి. రేపు ఎవరు అధికారంకి వచ్చి ఇది జరగదు కదా, లేనిపోని కాంప్లికేషన్కి వస్తుంది కదా. కాబట్టి మహానగర కాన్సెప్టు క్రమ పద్ధతిలో జరగాలి. ఈ 60,000 కోట్లు 1,00,000 కోట్లు పెట్టి మళ్ళీ 1,00,000 కోట్లు వస్తాయి, ఇదే భయానికి కారణం అవుతుంది. అందువల్ల నారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం అది సెల్ఫ్ సఫిషియెంట్ రాజధాని ఎలా అవుతుందో వివరంగా చెప్తూ కొంత ఊహల్లో కాకుండా బేస్ లెవెల్లో కానీ రాజధాని విషయంలో పోతే వివాదాలకు అతీతంగా రాష్ట్రానికి బడ్డం లేకుండా పోయే అవకాశాలు ఉంటాయి.
సార్, మీరు ఇప్పుడు ఇంకొక మాట అన్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది ఆలోచనే వేరేగా ఉంది అని. కానీ ఇప్పుడు ఇంకా ఆలోచన మారలేదంటారా? ఇప్పుడు అమరావతిని యాక్సెప్ట్ చేయరంటారా క్యాపిటల్గా ఇంత తీర్పు వచ్చిన తర్వాత కూడా?
అంటే ఒకటి, రాజధాని పైన జగన్మోహన్ రెడ్డి గారిది 3 రాజధానులు ఇట్లాంటి మెసేజ్ ఎక్కువ వెళ్ళిపోయింది. ఒక చిన్న రాష్ట్రానికి 3 రాజధానులు అవసరం, రాంగ్ మెసేజ్ ఎక్కువ వెళ్ళింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్లో ప్రధానంగా 3 ప్రాంతాల్లో రాజధాని కార్యాలయాలు ఉంటాయి, ఇది మంచి కాన్సెప్ట్. అంటే 3 రాజధానులు అని చెప్పే విషయం, 3 రాజధానులు ఇది ఎక్కడుంది ప్రపంచంలో అనే నెగిటివ్ ఫ్యాక్ట్ వెళ్ళిపోయింది. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ అమరావతి రాజధానిలో ఆ ప్రాంతానికి వ్యతిరేకమైన మెసేజ్ వెళ్ళింది తప్ప ఆ ప్రాజెక్టు ఆచరణ సాధ్యం కాదనే వాస్తవం పెద్దగా ఎక్స్పోజ్ కాలేదు, పెద్ద చర్చనీయాంశం కాలేదు. అందువల్ల ఉల్టాగా వచ్చింది. అయితే 2024 ఎన్నికల్లో అమరావతి రాజధానికి అనుకూలంగా తీర్పిచ్చారు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానికి వ్యతిరేకంగా తీర్పిచ్చారు. అసలు రాజధాని అంశం ఎన్నికల్లో పనిచేయలేదు.
కాబట్టి పని చేయలేదు ఏరే అంశాలు పనిచేసాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మంచి అడ్డు, రాజధాని అంశం పనిచేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒక నైతికత ఉంది. అదేంటంటే కర్నూలులోనే చెప్పాడు, మేము ఇక్కడ హైకోర్టు పెట్టలేము, బెంచ్ ఇస్తాము. విశాఖపట్నంలోనే చెప్పాడు, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ అవన్నీ కుదరదు, ఒకే రాజధాని అమరావతి ఉంటుంది, విశాఖపట్నం డెవలప్మెంట్ చేస్తామని చెప్పాడు. అలా చెప్పాడు కాబట్టి ఆయనకి నైతిక హక్కు ఉంది అమరావతిలో అన్నీ పెట్టడానికి, నో డౌట్ పెట్టుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ రేపు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంకి వస్తే ఏం చేస్తాడో దేని మీద ఆధారపడి ఉంటుందంటే చంద్రబాబు నాయుడు గారు ఈ 5 ఏళ్ల పాటు ఎలా చేస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. Not only Jaganmohan Reddy గారు, చంద్రబాబు గారు, జగన్ గారు కాకుండా జాతీయ పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వామపక్షాలు ఎవరు అధికారంకి వచ్చినా ఈ మహానగర కాన్సెప్ట్ని కొనసాగించే ఆలోచనతో లేరు. వాళ్ళు జనరల్ అడ్మినిస్ట్రేషన్ మాత్రమే ఆడ ఉండాలని కోరుకుంటున్నారు. మిగిలిన కార్యాలయం బీజేపీ అయితే కర్నూలు హైకోర్టు అంటుంది, వామపక్షాలు హైకోర్టు అంటున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ తులసిరెడ్డి గారు డైరెక్ట్గా హైకోర్టు అది రాజధానిలో భాగమే కాదంటున్నాడు. రేపు ఎవరైనా మళ్ళీ మొదటికి వస్తుంది కదా. కాబట్టి జనరల్ అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ ఆడ పెట్టుకొని ఓపిక్గా అభివృద్ధి చేసుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ మహానగర కాన్సెప్ట్ని మీరు అడుగులేస్తే రేపు మీకు భిన్నమైన ఆలోచన కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే మీ ఆలోచనతో సంబంధం లేని ఎవరు అధికారంకి వచ్చి ఇది కొనసాగదు, కొనసాగితే మళ్ళీ మొదటికి వస్తుంది. కాబట్టి ప్రాక్టికల్గా ఉండాలి. ఆ ప్రాక్టికల్గా ఉంటే అమరావతికి మంచిది, రాష్ట్రానికి మంచిది. అందుకు భిన్నంగా మేము అనుకున్నదే జరుగుతాం అనుకుంటే ఆచరణలో అది సాధ్యం కాదు.